Hi, welcome to Telugu update channel. ప్రతి ఒక్కరి దగ్గర two wheeler అన్న ఉంటుంది, త్రీ వీలర్ అన్న ఉంటుంది, four wheeler అన్న ఉంటుంది. అందరూ కూడా ఎప్పటికప్పుడు పెట్రోల్ ఉందా లేదా, సర్వీసింగ్కి ఇచ్చినామా లేదా, ఆయిల్ చేంజ్ చేసినామా లేదా అని చూసుకుంటారు. కానీ టైర్ని ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేసినారా? ఎందుకంటే tyre పదవి కాలం ఎంత, ఆ tyre ఎన్ని సంవత్సరాలు వాడాలి, అదేవిధంగా త్రీ వీలర్ అయినా సరే four wheeler అయినా సరే వీల్ అలైన్మెంట్ ఎప్పుడు చేయించాలి, మొత్తం కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు చూడండి. మనిషికి గద గుండె ఏ విధంగా అవసరమో బండికి కూడా tyre ఆ విధంగా అవసరం. సో ఎందుకంటే tyre లేకుంటే బండి పోదు. సో ఆ tyre వల్ల ఎన్ని ప్రమాదాలు జరగవచ్చు ముందే మనం దీన్ని తెలుసుకొని ఆ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి దానికి సంబంధించిన మీరు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇక ద్విచక్ర వాహనాలు అయితే గరిష్టంగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కిలోమీటర్ల దాకా నడపవచ్చు. ముందు చక్రం అయితే అదనంగా మరో ఐదు వేల కిలోమీటర్ల దాకా నడపవచ్చు. ఎందుకంటే వేడి తక్కువ పడుతుంది కాబట్టి మరో ఐదు వేల కిలోమీటర్ దాకా నడుపుకోవచ్చు. అది టూ వీలర్లకి ముందు చక్రం అయితే. కార్లకు అయితే దాదాపు యాభై వేల కిలోమీటర్ల దాకా టైర్లు కొనసాగించుకోవచ్చు. ఎందుకు టైర్లు పాడైతాయంటే ఎక్కువగా ఎండ తగలడం, వర్షపు నీటిలో ఉండడం, డ్రైవింగ్ చేసే విధానం, రోడ్ల పరిస్థితులను బట్టి టైర్లు అరుగుదల ఉంటుంది. కొన్నిసార్లు నిర్దేశిత దూరం తిరిగినా తిరగకపోయినా టైర్లు మార్చుకోవాల్సిందే అంటున్నారు నిపుణులు. ప్రతి tyre వాల్పై ఇరువైపులా ట్రేడ్ వేర్ ఇండికేటర్స్ ఉంటాయి, టీడబ్ల్యూఐ ఉంటాయి. దానికి ఎదురుగా tyre గ్రిప్ మధ్యలో ఒకటి పాయింట్ ఆరు మిల్లీమీటర్ల లోపలకు చిన్న పొడుపు లాంటివి ఉంటాయి. దాని వరకు tyre అరిగితే ఏమి కాదు. ఆ టీడబ్ల్యూఐ బొడుపులను తాకేలా టైర్లు అరిగితే ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోవాల్సిందే అంటున్నారు నిపుణులు. అదేవిధంగా ఏ టైర్లు అయినా two wheeler అయినా త్రీ వీలర్ అయినా four wheeler అయినా ఐదు సంవత్సరాల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో టైర్లు మార్చుకోవాల్సిందే అంటున్నారు నిపుణులు. tyre ఎందుకు ప్రాబ్లం అవుతుందంటే సాధారణంగా ఐదు సంవత్సరాల తర్వాత tyre రబ్బర్లో ఉండే సున్నితత్వం పోతుంది, మనకు కనిపించకుండానే పగులు వచ్చి హార్డ్గా మారుతుంది. సో tyre చూడడానికి బాగుందని మరికొన్ని సంవత్సరాలు దానిని అలాగే కొనసాగించవద్దంటున్నారు నిపుణులు. కార్లకు సంబంధించి టైర్లు అయితే చాలా కార్లకు ఇంజన్ ముందు వైపు ఉంటుంది కాబట్టి దీనివల్ల ముందు టైర్లలో కొంత ఎక్కువగా అరుగుతుంది. అందుకే ప్రతి ఐదు వేల కిలోమీటర్లకి వాటిని రొటేషన్ విధానంలో టైర్లను మార్చుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఎందుకంటే ముందు వైపు ఉన్నది ఎడమ వైపు ఉండాలి, వెనక వైపు, వెనక వైపు ఉన్నది ముందు వైపు, ఈ విధంగా. ఎందుకంటే మనం అక్కడ ఉండే టెక్నీషియన్ అడిగితే చెప్తాడు ఏ టైర్ని ఎక్కడ మార్చాలి, ఏ టైర్ని ఎక్కడ మార్చాలని. సో కార్లకైతే ప్రతి ఐదు వేల కిలోమీటర్లు కూడా రొటేషన్ విధానంలో టైర్లు ఇట్లా మార్చుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ప్రతి ఒక్కరు కూడా tyre కొనేటప్పుడు ఇవి పక్క చూసుకోవాలి. ప్రతి వాహనం కంపెనీని బట్టి దాని టైరుకు నిర్దేశిత ప్రమాణాలు ఉంటాయి. ఉదాహరణకు ఓ tyre వాల్పై రెండు వందల ఐదు స్లాష్ యాభై ఐదు R sixteen ninety one S అని ఉంటే అవి ఆ ఒక్క అంశాన్ని సూచిస్తాయి. రెండు వందల ఐదు అనేది tyre వెడల్పు రెండు వందల ఐదు మిల్లీమీటర్లు అనేది చెబుతుంది.
యాభై ఐదు అనేది tyre ఆస్పెక్ట్ రేషియో యాభై ఐదు శాతం అని సూచిస్తుంది. అదేవిధంగా ఆరు అనేది ఆ tyre రేడియల్ కన్స్ట్రక్షన్ అని చెబుతుంది. పదహారు అనేది రిమ్ డయామీటర్ పదహారు అంగుళాలు ఉందని తెలియజేస్తుంది. తొంభై ఒకటి అనేది లోడ్ ఇండెక్స్ను వివరిస్తుంది. ప్రతి tyre గరిష్టంగా ఎంత బరువును తట్టుకుంటుంది అనేది కూడా లోడ్ ఇండెక్స్ ద్వారా తెలియజేస్తుంది. లోడ్ ఇండెక్స్ అనేది అరవై రెండు నుంచి నూట ఇరవై ఆరు వరకు ఉంటుంది. అదేవిధంగా ముఖ్యమైనది ఏమిటంటే టైర్లో వి అనేది స్పీడ్ రేటింగ్ను తెలియజేస్తుంది. అంటే ఆ టైర్లతో గంటకు గరిష్టంగా ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణించవచ్చు అని కూడా చెబుతుంది. దీంట్లో మొత్తం పన్నెండు రకాల స్పీడ్ రేటింగ్స్ ఉంటాయి. అవేవో చూద్దాం ఒకసారి. ఎన్ అంటే గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించవచ్చు. పి అంటే గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించవచ్చు. క్యూ అంటే నూట అరవై కిలోమీటర్లు, ఆర్ అంటే నూట డెబ్బై కిలోమీటర్లు, ఎస్ అంటే నూట ఎనభై కిలోమీటర్లు, టి అంటే నూట తొంభై కిలోమీటర్లు, యు అంటే రెండు వందల కిలోమీటర్లు, హెచ్ అంటే రెండు వందల పది కిలోమీటర్లు, వి అంటే రెండు వందల నలభై కిలోమీటర్లు, జెడ్ అంటే రెండు వందల నలభై ప్లస్ కిలోమీటర్లు, డబ్ల్యూ అంటే రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, వై అంటే మూడు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించవచ్చని ఇది దీని అర్థం. అదేవిధంగా tyre ఎప్పుడు తయారు అయిందనేది కూడా చాలా కీలకం. సాధారణంగా tyre జీవితకాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. కొత్త tyre తీసుకున్న సమయంలో అది ఎప్పుడు తయారైంది అనేది కూడా చాలా ముఖ్యం అన్నమాట. సో దాన్ని పక్కగా పరిశీలించి tyre తీసుకోవాలి. ఇందుకు నాలుగు అంకెలతో కూడిన సూచిక tyre వాల్పై ఉంటుంది. ఉదాహరణకు పద్దెనిమిది వందల ఇరవై ఐదు అని ఉంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పద్దెనిమిదవ వారంలో ఈ tyre తయారైనట్లు కూడా దీని అర్థం. దీనిని చూసుకొని ఇటీవల కాలంలో తయారైన టైర్ని తీసుకుంటే బాగుంటుంది అంటున్నారు నిపుణులు. చూశారు కదా, ప్రతి బండికి కానీ, ప్రతి టూ వీలర్ కానీ, ప్రతి త్రీ వీలర్ కానీ, ప్రతి four wheeler కానీ పెట్రోలు, డీజిలు, అదేవిధంగా సర్వీసింగ్ ఎంత ఇంపార్టెంటో ఈ tyre కూడా చాలా ఇంపార్టెంట్. ఈ టైర్లకు సంబంధించి కూడా మొత్తం ఎప్పుడు కొనాలి, అదేవిధంగా ఎన్ని ఎన్ని సంవత్సరాలకి మార్చాలి, ఎన్ని కిలోమీటర్లకు మార్చాలి, అదేవిధంగా tyre ఎప్పుడు తయారైంది, అదేవిధంగా కొత్త tyre తీసుకునేటప్పుడు ఏ విధంగా దీన్ని చూసుకోవాలి అనేది కూడా నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.